హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలు అయితే తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలని కానీ లేదంటే చూదాన్ని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న ఒకరి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై తేదీ అండి ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి గురువారం అండి ఈరోజు మదర్ జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ల్యాగ చూపుకల పింగలు అనేవి జామ్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలుకైనా వేటికైనా సరే జామ్లో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఇక్కడ గెలిచే రంగులు చూస్తే శుద్ధ డ్యాగలు పింగళ్ళు ఎర్రబుట్లు చేతువాలు ఎర్ర కక్కేర్లు ఎర్ర మైలాలు ఎరుపుమిచ్చిన పర్రాలు ఎర్రకోడి పచ్చకాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా జామ్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఈ జామ్లో ఓడిపోయి రంగులు చూస్తే కోడి కాయకులు నల్ల మైలాలు నెమలి పచ్చకాకులు కాకి నెమలు నల్ల కక్కెరలు నల్ల బుట్టలు సేతువాలు నల్ల బోర్ర పచ్చకాకులు నల్ల బొంగ అబ్రాసు ఇవన్నీ కూడా మధుర జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మధుర జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జాము వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి రెండో జామ్ టైంలో కాకి చూపు గల సారీ కోడి చూపు గల కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి కాకులు కోడి పచ్చకాకులు కోడి నెమలు చేతువాలు నల్ల నల్లకొట్టు అబ్రాసులు నల్ల మైలాలు నల్ల కోడి నల్ల నల్లకొట్టు రసంగులు కోడి కాకి డ్యాగలు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి డాగులు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రాసులు నెమలి రసంగులు నెమలి డాగులు నెమలి పింగళ్ళు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైదాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండో జమ్లు వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జం వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి నెమల చూపు గల డాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క అయినా జోడికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగు చూస్తే నెమల డాగలు నెమల మైదాలు నెమలి రసింగులు నెమల సేతువాలు ఎర్ర నెమలు నెమలి ఎర్ర కక్కెరలు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా మూడో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పింగళ్ళు కోడి నెమళ్ళు కోడి మైలాలు నల్ల కక్కెళ్ళు నల్ల నెమళ్ళు కోడి పూలాలు కోడి కాయక డ్యాగలు నల్ల బొట్లు సేతువాలు ఇవన్నీ కూడా మూడో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కాకి చూపుగా పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సరే చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే నాలుగో జాములో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాయకులు పచ్చకాయకులు నల్ల పర్రాలు నల్ల బొట్లు సేతువాలు గౌడ నెమలు నల్లకొట్టు రసంగలు నల్ల కక్కెరలు నల్ల మైదాలు కాకి పెట్టమారులు ఇవన్నీ కూడా ఈ నాలుగో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించుకోవచ్చు ఇక ఈ జాములో ఓడిపోయిన కూడా చూస్తే కోడి డాగలు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి రసింగులు కోడి పింగళ్ళు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు నాలుగో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించుకోండి ఇక చివరిగా ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపుగాల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోరికాయ వీటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఐదోజాంలో గెలిచే రంగులు చూస్తే కోడి నెమలు కోడి నెమల సేతువాలు కోడి నెమల రసంగులు కోడి నెమల డేగలు తెల్ల కెక్కెరలు పసిమిగల అబ్రాసులు నెమల పర్రాలు తెల్ల బొంగ పచ్చకాకులు ఇవన్నీ కూడా ఐదోజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఊడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగలు కాకి డాగ పర్రాలు గట్టి కాకిలు డేగపింగళ్ళు నల్ల నెమలు నల్ల అబ్రాసులు గట్టి కాకి నెమలు శుద్ధ డేగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ జాములో వీటిని అయితే ఉపయోగించకండి డాగ కోడి చూపు గల నేమలు వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని అయితే ఉపయోగించండి వీడిని మాత్రం